Praise the Lord. September 1వ తేదీ గురువారం. ఈరోజు ధ్యానపూర్వకంగా 119వ కీర్తనను ధ్యానం చేద్దాం. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకొని వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెదుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. సమృద్ధి జీవ సహవాస ప్రార్థనా మందిరం, పాస్టర్ రెవరెండ్ రత్న విజయ్ కుమార్ గారు. ముఖ్యమైన ప్రార్థన అవసరతల కొరకు 9573492185, 9491461250 గల నంబర్లను సంప్రదించగలరు. మన ఆత్మీయ తండ్రి గారు చేస్తున్న పరిచర్యను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి మీ ప్రేమపూర్వక కానుకల నిమిత్తమై 9491461250 గల నంబర్లను ఫోన్పే చేయగలరు. Amen. Praise Lord.